హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం egg గ్రేవీ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. అయితే 4 టమాటాలను ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని 4 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. నాలుగైనా తీసుకోవచ్చు, అంటే మనకి ఎంత కర్రీ కావాలంటే అన్ని టమాటోస్ తీసుకోవచ్చు. నేను 4 ఎగ్స్ మాత్రమే చేస్తున్నాను. ఈ 4 టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం మనకు పెరుగుంటే పెరిగేసుకోవచ్చు, పుల్లటి పెరుగు, లేదంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ పేస్ట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. బౌల్లో తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సరిపడినంత మనం ఇప్పుడు 2 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ ఉంది కదా, అది కూడా చిన్న పీసెస్ లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనకు పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కరివేపాకు ఒక రెమ్మ తీసుకోండి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నాం కదా ఫస్ట్ ఎగ్స్, ఆ బాయిల్డ్ ఎగ్స్ని ఇట్లా తొక్క తీసి ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎగ్స్ మనం ఫ్రై చేయాలనుకుంటున్నాం కదా, అందుకనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో 4 ఎగ్స్ తొక్క తీసి పెట్టాం కదా బాయిల్ చేసి, ఆ 4 ఎగ్స్ని ఇందులో పసుపు కొంచెం పసుపు అంటే చిటికెడు పసుపు అండ్ కొంచెం కారం, చిటికెడు కారం రెండు వేసి ఎగ్స్ని బాగా ఫ్రై చేయండి. ఇది లంచ్లోకైనా బాగుంటుంది, ప్లస్ డిన్నర్లోకైనా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇప్పుడు ఏమి అంటే టైం లేనప్పుడు మనం కొంచెం త్వరగా చేయాలనుకునే రెసిపీ అంటే ఇది చాలా ఈజీగా చేయొచ్చు మనం. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కారం వేసిన తర్వాత 4 ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ బాగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవుతాయి ఎగ్స్. ఎంత బాగా ఫ్రై అయితే మనకు కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా బాగా ఫ్రై అవుతున్నాయో. ఇలా లాస్ట్లో ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి.
బౌల్లోకి తీసి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి మనం ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకే, ఇప్పుడు మనము కొంచెం ఆవాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ ఇప్పటివరకు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, అది కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఆనియన్స్ బాగా వేగే వరకు ఫ్రై చేయండి. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ చాలా బాగుంటాయి. మనం ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో కర్రీ సింపుల్గా అయిపోద్ది. ఇలా ఆనియన్స్ బాగా వేయించండి. కావాలనుకుంటే మనం స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కానీ పర్లేదు, ఎందుకంటే మనం ఆనియన్స్ ఒకటే వేసుకున్నాం కదా. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. కరివేపాకు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మనం ముందుగా మిక్సీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్ని, దాన్ని కూడా దీంట్లో వేసి బాగా కలుపుకోండి. బాగా నీట్గా కలపండి.
కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచండి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలపండి. కలిపిన తర్వాత చూడండి, కొంచెం ఆయిల్ కొంచెం పైకి వచ్చింది కాబట్టి దీంట్లో కొంచెం పసుపు వేసి కొంచెం కలపండి. చూడండి గ్రేవీ ఎంత బాగా అయిందో. గ్రేవీ ఇంతే సైజులో కావాలంటే ఇలాగే చేసుకోవచ్చు, లేదంటే మాకు ఇంకో కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ కొంచెం కారం మీకు రుచికి సరిపడనంత కారం వేసుకోండి. అంటే మీరు ఎంత చూడండి గ్రేవీ ఎంత బాగా అయిందో. గ్రేవీ ఇంతే సైజులో కావాలంటే ఇలాగే చేసుకోవచ్చు, లేదంటే మాకు ఇంకో కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ కొంచెం కారం మీకు రుచికి సరిపడనంత కారం వేసుకోండి. అంటే మీరు ఎంత తింటే అంత. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే స్పైసీగా, లేదు మాకు కొంచెం నార్మల్గా కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. దానికి సరిపడినంత ఉప్పు కూడా, సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి 5 మినిట్స్ గ్రేవీ అలా మగ్గుతుంటే కలర్ఫుల్గా చాలా బాగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా అయిందో. చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా కూడా వేసి కలపండి, బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్కి 4 సైడ్స్ ఇలా కట్ చేసుకోండి. మొత్తం కాకుండా మధ్యలో మీడియం కట్ చేసుకోండి. ఎడ్జ్లకు మాత్రం కట్ చేయకుండా మధ్యలో ఇలా 4 సైడ్స్ కట్ చేసుకుంటే గ్రేవీ అనేది ఇందులో లోపలికి వెళ్ళి ఎగ్ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది మనం తినేటప్పుడు.
ఇలా 4 సైడ్స్ నీట్గా కట్ చేసుకోండి. మొత్తం కట్ చేయకూడదు, ఓన్లీ అక్కడ ఎడ్జ్ ఇక్కడ ఎడ్జ్ వదిలేసి మధ్యలో మాత్రమే కట్ చేయాలి. మీడియంలో కట్ చేసుకొని ఇప్పుడు దాంట్లో వేసి ఎగ్స్ వేసి దాంట్లో కొంచెం కొత్తిమీర కొంచెం పైన అలా వేసి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేయండి. మూత పెట్టేసి అలా వదిలేసిన తర్వాత ఎగ్స్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్లోకి అనేది వాటర్ వెళ్ళిపోయి చాలా టేస్టీగా ఎగ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా బాయిల్ అయ్యాయి ఎగ్స్ కానీ టమాటో గ్రేవీ కానీ చూడండి ఎంత బాగా అయిందో. గ్రేవీ కూడా చాలా బాగా బాయిల్ అయింది. ఓకే, అంతే. ఇప్పుడు మన egg గ్రేవీ కర్రీ చూడండి.